పవన్ కళ్యాణ్ జనసేన అధినేత పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో రోజు రోజుకు రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి.
సాధ్యమైనంత మేరకు కొంచెం మన అందరం ఒక నియంత్రణ పాటిస్తే, నియమాలు పాటిస్తే నేను అందరికీ అందుబాటులో ఉంటాను, చేస్తాను, పని చేస్తాను.
ఇప్పటికే జనసేన పార్టీ నుంచి కొంతమంది నేతలను తమ పార్టీలో చేర్చుకున్న వైసీపీ ఎలాగైనా పవన్ కళ్యాణ్ని ఓడించాలని కంకణం కట్టుకుంది. అందుకు తగ్గట్టుగా మండలానికి ఒక ఇన్ఛార్జిని కూడా నియమించి స్పీడ్ పెంచింది. మరోవైపు వైసీపీ ఎత్తులను గమనించి నేరుగా పిఠాపురం ప్రజలతోనే మమేకమవుతూ ప్రచారాన్ని ప్రారంభించారు పవన్ కళ్యాణ్. ఇలాంటి పరిస్థితుల్లో మరొక తాజా వార్త వైరల్ అవుతోంది. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల కావడంతో వేసవిని మించిన వాతావరణం కనిపిస్తోంది. రాజకీయ పార్టీల ఎత్తులపై ఎత్తులతో ప్రచార సభలు దద్దరిల్లుతున్నాయి. రాజకీయ పార్టీలు తమ అభ్యర్థులను రంగంలోకి దించి గెలుపు దిశగా ప్రయత్నాలు ప్రారంభిస్తున్నాయి. ఈ క్రమంలోనే ప్రధాన పార్టీలకు సంబంధం లేకుండా ఇండిపెండెంట్లుగా రంగంలోకి దిగి ప్రత్యేక ఆకర్షణగా మారారు. అయితే ఏపీలో అత్యంత ఆసక్తిని రేపుతున్న పిఠాపురం నియోజకవర్గం నుంచి బిగ్ బాస్ కంటెస్టెంట్ బరిలోకి దిగడం రాజకీయంగా ఆ నియోజకవర్గంపై అందరి దృష్టి పడింది. ఆ బిగ్ బాస్ కంటెస్టెంట్ ఎవరు అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఏపీలో అత్యంత పాపులారిటీని సంపాదించుకున్న అసెంబ్లీ నియోజకవర్గం పిఠాపురం. ఈ నియోజకవర్గంపై దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారంతా దృష్టి సారించారు. ఈ నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ ఎంత మెజార్టీతో గెలుస్తారనే విషయంపై బెట్టింగ్లు కూడా జరుగుతున్నాయి. పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పవన్ కళ్యాణ్పై ప్రధాన రాజకీయ పార్టీలే కాకుండా స్వతంత్ర అభ్యర్థులు రంగంలోకి దిగుతున్నాయి. అలా రంగంలోకి దిగుతున్న వారిలో Bigg Boss contestant Tamanna Simhadri ఉన్నారు. ఆమె కూడా పిఠాపురం నుంచి పోటీ చేసేందుకు సిద్ధమవుతోంది. ట్రాన్స్జెండర్గా బిగ్ బాస్ తెలుగు రియాలిటీ షోలోకి ప్రవేశించిన tamanna simhadri ఇంటిలో ఫైర్ బ్రాండ్గా కనిపించింది. ఇంటి సభ్యులతో తమ హక్కుల గురించి పోరాడిన తీరు కొంతమందికి వివాదాస్పదంగాను కొంత న్యాయంగాను అనిపించింది. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తరువాత కొన్ని సినిమాల్లో కనిపించినా పెద్దగా కెరీర్ పరంగా ఎదగలేకపోయింది. తెలుగు సినిమా పరిశ్రమను కుదిపేసిన కాస్టింగ్ కౌచ్ సమయంలో వివాదాస్పద నటి శ్రీరెడ్డికి తమన్నా అండగా నిలిచింది. దీంతో ఆమె కొంత పాపులారిటీని సంపాదించుకుంది. ఆ తర్వాత ట్రాన్స్జెండర్ల హక్కుల గురించి పోరాటం చేస్తూ వినోద రంగంలో రాణించే ప్రయత్నం చేస్తోంది. రాజకీయ రంగంలో tamanna simhadri గతంలో యాక్టివ్గా కనిపించింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గం నుంచి ఆమె పోటీ చేసింది. టీడీపీ అభ్యర్థి నారా లోకేష్, వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థి ఆళ్ల రామకృష్ణారెడ్డి మీద పోటీ చేసి డిపాజిట్ కూడా దక్కించుకోలేకపోయింది. తాజాగా పులివెందుల నియోజకవర్గం నుంచి పోటీ చేస్తానని ప్రకటించింది ఆమె. భారత చైతన్య యువజన పార్టీ తరపున పిఠాపురం నుంచి బరిలోకి దిగడం విశేషంగా మారింది.